యేసే పరిష్కారము అనుదిన బైబుల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును మత్తయి సువార్త నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబుల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి వాక్య ఉపదేశానికి సహకారం ఇస్తున్న కుటుంబం పాతూరు కామవరపుకోట నివాసితులు విశ్వాసి గారి కుటుంబము మరియు చాణక్యపురి కాలనీ నివాసితులు విశ్వాసి గారి కుటుంబము. ఈ రెండు కుటుంబాలు సహకారం ఇచ్చారు. ప్రభు వీరిని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, వందనాలు. ప్రభువా, నిన్ను ప్రేమించిన బిడ్డలున్నారు. సాక్ష్యం యేసే పరిష్కారం కొనసాగింపు. వాక్యాన్ని ప్రేమించే వారి సహాయంతో ఈ ప్రోగ్రాం మీరు నడిపిస్తున్నారు. ప్రభువా, మీకు కృతజ్ఞతలు. ఈ రెండు కుటుంబాలు ప్రభు ఇచ్చిన సహాయమును బట్టి మీకు కృతజ్ఞతలు. వాక్య ప్రసార ఫలం ఈ బిడ్డలకి మనం అడుగుతున్నాం. బిడ్డలను మీ చేతికి అప్పగిస్తున్నాను. వారు చేస్తున్న పనులలో విజయాన్ని, సంపూర్ణతను దయచేయము. యేసు దివ్యనామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. మత్తయి సువార్త 12వ అధ్యాయము 13వ వచనము నుండి వాక్యాన్ని గమనించండి. ఈ అధ్యాయంలో శాస్త్రులు, పరిచయులు వీళ్ళు యేసుక్రీస్తు ప్రభువును ఆటంకపరచడానికి, ఎదుర్కొంటానికి చేస్తున్న ప్రయత్నాలు కనిపిస్తున్నాయి. యేసు మీద నేరము మోపాలి అనేటువంటి ఒక ఆలోచన వారి హృదయములలో స్థిరపడి ఉన్నట్లుగా కనిపిస్తోంది. దానికి కలిగిన కారణము అసూయ. అసూయ. యేసుక్రీస్తు ప్రభువు యూదా గోత్రానికి చెందినవాడు.
అయితే యాజకులు లేవి గోత్రానికి చెందినవారు. ఆనాడు యాజకులే మతబోధకులుగా ఉండేవారు. కానీ యేసుక్రీస్తు ప్రభు ధర్మశాస్త్రం అంతా ఎరిగినవాడు, ధర్మశాస్త్రం ఇచ్చినవాడు. ఆయన ప్రజల మధ్య ధర్మశాస్త్రం చొప్పున జీవించటం ప్రారంభించాడు, బోధించటం ప్రారంభించాడు. ఆయన ధర్మశాస్త్రము యొక్క సూత్రములను ఆధారం చేసి ఉన్న దైవనీతిని గురించి మాట్లాడుతున్నాడు. అక్కడ క్లాష్ వచ్చింది. What is the dispute between Jesus and the scribes? శాస్త్రులకి యేసు ప్రభుకి తగాదా ఏంటంటే both are in same profession. ఆయన వీళ్ళు ఇద్దరూ కూడాను ప్రజల మధ్య దైవ సంబంధమైనటువంటి వ్యక్తులుగా తెలియపరచబడ్డారు. అందుకని అక్కడ క్లాష్ వచ్చింది. భిక్షగాడికి భిక్షగాడు శత్రువు అని, స్త్రీకి స్త్రీ శత్రువు అని సామెతలు ఉన్నాయి చూశారు. మత బోధకులకు మత బోధకులే శత్రువులు అవుతారు. అర్థమవుతుందా? ఆటగాళ్లకు ఆటగాళ్లే శత్రువులు, నాట్యకారునికి మరొక నాట్యకారుని శత్రువు అవుతుంది తప్ప గాయకుడు శత్రువు కాడు. గాయకుడికి గాయకుడే శత్రువు. కనుక ఒకే పనిలో ఉన్న వాళ్ళు మధ్య కాంపిటేటివ్ స్పిరిట్ అన్నెసరీలీ బిల్డ్ అయిపోతుంది. దానివల్ల జరిగింది ఏమిటంటే ఈ శత్రుత్వం. అయితే యేసు ప్రభు దానికి తన వైపు నుండి తావియ్యలేదు. ఇది మనం ఇక్కడ గుర్తించాల్సిన పరమసత్యం. యేసు వారిని శత్రువులుగా భావించలే, యేసును వారు శత్రువులుగా భావించారు. తెలుస్తోందా? కనుక యేసుకు వారికి వ్యత్యాసం ఏమిటంటే వారు ధర్మశాస్త్రాన్ని పాటించకుండా ధర్మశాస్త్రాన్ని పాటించమని బోధిస్తున్నారు. యేసు ధర్మశాస్త్రం ప్రకారం జీవిస్తూ ధర్మశాస్త్రము యొక్క వాస్తవమైనటువంటి ఉద్దేశాలను జీవించమని నేర్పిస్తున్నాడు, తాను జీవిస్తున్నాడు. He is living what he is preaching and he is preaching what he is living. ఏమి చేస్తున్నాడు అది బోధించాడు, ఏం బోధిస్తున్నాడో అది చేసి చూపాడు. అది చేయలేకపోతున్నవారు అసూయతో రగిలి ఆయన చంపేస్తే బాగుంటుంది, ఇలా అయితే ఆయన పాపులర్ అయిపోతున్నాడు, మనం ఏం చేయలేకపోతున్నాం ఆయన్ని అని. కొందరు సేవకులు పాపులర్ అవుతూ ఉంటే మరి కొందరు సేవకులు గుంటలు తవ్వుతూ ఉంటారు.
కనుక నిజ సేవకుడు ఎప్పుడూ కూడాను మరొకరి మీద కాన్సన్ట్రేషన్ ఉండదు, తను దేవునితో ఎట్లున్నాడు అనే దాని మీదే కాన్సన్ట్రేషన్ ఉంటుంది. విశ్వాసం ఎప్పుడు ఇలానే ఆలోచించాలి. మనము దేవుని ఎదుట మనం మన జీవితం గురించి లెక్క చెప్పాలి. కనుక మనం దైవ భయంలో బతకాలి. మిగిలిన వారు మనల్ని గురించి ఏమంటున్నారు అవన్నీ కూడా secondary. It's very least things in our life. కనుక యేసుక్రీస్తు ప్రభువు దగ్గర వాళ్ళు సమాజ మందిరంలో మాట్లాడుతున్నారు అన్నప్పుడు సమాజం ఉందనే మనం తెలుసుకోవాలి. It's an argument before the public. ప్రజలు గమనిస్తున్నారు. ఓ ప్రశ్న వీళ్ళు అడిగారు, ధర్మశాస్త్రము ప్రకారం విశ్రాంతి దినమున స్వస్థపరచడం న్యాయమా అని. ప్రభు న్యాయమే అని చెప్పాడు. చెప్పినాడు నోటి మాటతో ఊరుకోకుండా ఏం చేశాడో తెలుసా? వారి మధ్య ఊచ చేయగలిగిన వానిని నీ చేయి చాపు అని అన్నాడు. వాడు చెయ్యి చాపేశాడు. ఊచ చెయ్యి అంటే ప్యారలైజ్డ్ హ్యాండ్, చచ్చుబడిపోయింది. ఒక చెయ్యి బాగుంది, ఇంకో చెయ్యి చచ్చుబడిపోయింది. ఒక చెయ్యి లేపగలుగుతున్నాడు, ఇంకో చెయ్యి లేపలేకపోతున్నాడు. చూడండి మరి విచిత్రం ఇది. అప్పుడు ప్రభు అన్నాడు, చేయి చాపన్నాడు. చేయి చాపన్నాడు. వారికి జవాబిచ్చి దాన్ని కన్ఫర్మ్ చేస్తున్నాడు, నేను ఇలాగే బతుకుతాను, మీరు నన్ను విమర్శిస్తే నేను మార్చుకోను. I don't need your favour, మీ పరపతులు నాకు అక్కర్లేదు, నా ప్రభువు నేను సాటిస్ఫై చేస్తా. అది ఆయన యొక్క జీవితంలో ఉన్నటువంటి, హృదయంలో ఉన్నటువంటి తీర్మానం. అందుకే ఆయన నువ్వు చేయి చాపంటే చెయ్యి చాపాడు, చెయ్యి స్వస్థపడింది, బాగుపడిపోయింది. ఏం మాట్లాడతారు? నాకు బాగా నచ్చిన మాట 14 వచ్చిన ప్రారంభ మాట, అంతటి పరిసయ్యులు వెలుపలికి వెళ్ళిపోయారు. తెలుసునా? తెలుసునా? But the Pharisees went out. అంతే జరుగుద్ది. ఎవరు అక్రమంగా ఉంటారో వాళ్ళు బయటికి పోవటం తప్ప they can't be accepted by the public. ప్రజల చేత వాళ్ళేం అంగీకరించబడరండి. దేవుని చేత అంగీకరించబడరు, ప్రజలు కూడా ఒప్పుకోరు తప్పు చేసినాడు. కనుక వాళ్ళు వెలుపటికి వెళ్ళిపోయారు. యేసు నిరూపించాడు, మాటతో నిరూపించాడు, క్రియతో కూడా నిరూపించి చూపించాడు. విశ్రాంతి దినాన మేలు చేయటం ధర్మం, ఇది దేవుడు కూడా అంగీకరించాడు అనేది ఆ ఊచ చేయగలిగిన వానికి స్వస్థత వచ్చినప్పుడు ప్రజలు గ్రహించారు. లేకపోతే it's just like a competitive debate between Jesus and the scribes.
అలా భావించేవారు. ఎందుకంటే ఇదేదో మతపరమైన వాగ్యుద్ధం, వాళ్ళిద్దరు దెబ్బలాడు చచ్చారని అనుకుంటారు తప్ప, దేవుడు చెప్పిన మాటే యేసు చెప్పాడు, యేసు చెప్పినది దేవుడు ఆనర్ చేసి ఆ వ్యక్తి స్వస్థత ఇచ్చారనేది కన్ఫర్మ్డ్గా సమాజ మందిరంలో రుజువయ్యింది. అంతే, మత నాయకులుగా ఉన్న వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు, బయటికి పోయారు. They went out. అంటే నిలబడలేకపోయారు అక్కడ. ఆ స్థలంలో వాళ్ళు నిలబడలేకపోయారు. ఎందుకంటే ఆ ఊచ చేయగలిగిన వాడికి స్వస్థత వచ్చి దేవుడు ఆమోదించాడు, కనికరించాడు, యేసు ప్రార్థన విన్నాడని, యేసు స్వస్థత ఇచ్చి అధికారం కలిగిన వాడని వాళ్ళు గుర్తెరిగారు. అందుకే ఆయన మీద నేరం మోప ప్రయత్నం చేసిన వారు బయటికి పోయారు. గుర్తుపెట్టుకోండి, ఎవడైనా సరే సహోదరుని మీద నేరము మోపాలనుకున్న వాడైతే వాడు వెలుపటికి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. If any one of you wants to judge others, you must know that you will be judged. ఇతరులను నీవు ఎప్పుడు నేరస్తులుగా చూపించాలని ప్రయత్నిస్తావో దేవుని దృష్టిలో అప్పుడు నీవు నేరస్తుడుగా మిగిలిపోతావు. You must ask the forgiveness for them to God. వాళ్ళను గూర్చి నీవు క్షమాపణ కోరాలి తప్ప దేవుని ఎదుట వాళ్ళను నేరానికి అప్పగించి నేరస్తులను చేసి దేవుణ్ణి శిక్షించమని కోరకూడదు. It's not your part. Judgement belongs to God. తీర్పు దేవునికి చెందినది, తీర్పు దేవునికి చెందినది. మనుషులు తీర్పును చేతిలోనికి తీసుకోవటానికి వీలు లేదని ప్రభు పేరుట నేను మనవి చేస్తున్నాను. సోదరుడా, సోదరి, వెలుపటికి పోయి అక్కడితో వాళ్ళు ఆగారా? ఒక మనిషి మైండ్ కరప్ట్ అయితే, ఒక మనిషి యొక్క స్పిరిచువల్ లైఫ్ కరప్ట్ అయితే, it never stops. It leads to another sin and to the another sin. మరొక పాపానికి మరొక పాపానికి నడిపించేస్తుందే తప్ప ఆ హృదయం ఆగదు. అందుకే హృదయం అన్నింటికంటే మోసకరమైంది. వారు వెలుపటికి పోయారు. వెలుపటికి పోయి ఏం చేశారట? ఎలాగు సంహరింతుమా. ప్రతి పదం అర్థమేనండి. ఎలాగు సంహరింతుమా అన్నప్పుడు they are unitedly thinking, they are togetherly thinking negative things in their mind. వారి హృదయాలు దేని కొరకు ఆలోచిస్తున్నాయి? హాని చేయుటకు ఆలోచిస్తున్నాయి, కీడు చేయుటకు ఆలోచిస్తున్నాయి, హత్య చేయుటకు ఆలోచిస్తున్నాయి. నేరము మోపాలనే ఉద్దేశముతో ప్రారంభమై హత్య చేయాలనే ఉద్దేశముతో కొనసాగుతున్నారు.
Please check your hearts. ఒక చెడు ఆలోచనను నీవు కొనసాగిస్తే వెనువెంటనే తీవ్రమైన చెడు ఆలోచనలు నిన్ను ముసురుకుంటాయి. జాగ్రత్త. అందుకే మోహపు చూపు చూసిన వాడు అప్పుడే ఆమెతో వ్యభిచరించిన వాడగును అన్నాడు. ఎందుకంటే the heart is so deceitful. అక్కడి నుంచి ప్రారంభమవుతుంది. మోహపు చూపుతో ప్రారంభమవుతుంది, మాటల కలుపుటతో ప్రారంభమవుతుంది, సహవాసంతో ప్రారంభమవుతుంది, సహవాసం నుంచి స్నేహానికి వెళుతుంది, స్నేహం నుంచి పరిచయం అక్రమంగా మారుతుంది. జాగ్రత్త. ఆలోచనలలోనే చెడును తుంచెయ్యాలి. చెడు ఆలోచనలు నిన్ను రానియకుండా, నీ హృదయంలో ప్రవేశించి ఏలకుండా వాటిని తొలగించున్నట్లు పరిశుద్ధాత్ముని యొక్క సహాయము కొరకు ప్రార్థనాపూర్వకంగా మనం జీవించాలి. Otherwise no chance you will fall in the sin. Certainly you will fall in the sin. తప్పక నువ్వు పాపంలో పడిపోతావు. They became the criminals. Check your attitude. వాళ్ళు నేరస్తులైపోయారు, హంతకులయ్యారు. వాళ్ళు యేసును చంపటానికి ప్రణాళిక చేస్తున్నారు. మత్తయి సువార్తలో ప్రభు కొండ మీద ప్రసంగంలో చెప్పాడు, ఒక సహోదరుడు చూసి ద్రోహి అంటే నరకాగ్నికి లోనవుతావు అన్నాడు. డైరెక్ట్గా వీళ్ళు ద్రోహి కాదు, చంపేద్దామని ప్లాన్ చేస్తున్నారు. ఏంటంటే యేసు ప్రభు చేసిన తప్పు? వాళ్ళకి ఏమైనా చేశాడా? వాళ్ళని తిట్టాడా? వాళ్ళని కొట్టాడా? వాళ్ళతో పగుందా? ఒక ఊత చేయగలిగిన వాడిని బాగు చేశాడు. దాంతో పబ్లిక్ ఆయన అంటే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. దీంతో వీళ్ళు అసూయపడి చంపాలను. అసూయ అన్ని పాపాలకు కారణమవుతుంది. జాగ్రత్త. క్రిమినల్ విషయాల్లో అసూయ మనుషులను నాశనాన్ని నడిపిస్తుంది. చాలా సందర్భాల్లో మన జీవితాల్లో కనిపిస్తుందండి అది అసూయ. మనమే ఉండాలి, మనమే చెయ్యాలి, మనమే కావాలి, మనమే అంతా. కనుక ఎప్పుడైతే పాపానికి మనం చోటిచ్చినామో అప్పుడే పతనపు బాటలో ఉన్నాము, అప్పుడే దిగజారుడులో ఉన్నాము అనేది మనం అర్థం చేసుకోవాలి. యేసు ఆ సంగతి తెలుసుకుని అచ్చట నుండి వెళ్ళిపోయాడు. యేసయ్య రెస్పాన్స్ ఏంటి? See the difference between these both persons responses. శాస్త్రులు పరిసయ్యుల రెస్పాన్స్ ఎట్లా ఉంది, యేసయ్య రెస్పాన్స్ ఎట్లా ఉంది? శాస్త్రులు పరిసయ్యులు వెలుబడికి పోయారు, సంహరించాలని ఆలోచన చేసుకున్నారు. కానీ యేసు ప్రభు అయితే వాళ్ళు అట్లా అనుకుంటున్నారు, చంపేయాలని అనుకుంటున్నారు ప్రభు నిన్ను అని అంటే, అట్ట అన్నారా? రండి మనం మాట్లాడదాం పోయి, రండి మనం కూడా గుంపుగా తయారవుదాం పోయి అని అన్నాడా? లేదు. అచ్చట నుండి వెళ్ళిపోయాను.
ఎందుకు వెళ్ళిపోయాడో తెలిసిన? ఆయనకు తెలుసు తాను ఎందుకు వచ్చాడో, తనకు తెలుసు తను ఏ ఉద్దేశం చొప్పున పనిచేస్తున్నాడో, తండ్రి ఉద్దేశం ఏమిటో, తనకేం సంభవిస్తుందో అన్నీ ఆయనకు తెలుసండి. అందుకే ఆయన పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. అందుకనే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఒకళ్ళు మిమ్మల్ని విమర్శిస్తున్నా, ఒకళ్ళు మిమ్మల్ని దూషిస్తున్నా, don't respond, don't respond. నేను ఎప్పుడు అంటుంటాను, ఏలూరులో నన్ను అసలు తిట్టనోడు ఉన్నాడా అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. నాతో ఉన్న మిత్రులు అంటారు, అందరు తిడుతున్నారయ్యా నిన్ను అంటారు. ఓకే, తిట్టనివ్వండి, తిడతారు మరి, ఎందుకంటే నేను వాక్యం ప్రకారం మాట్లాడతాను, వాక్యం ప్రకారం అడుగులేస్తాను, తిడతారు, ఆటోమేటిక్గా తిడతారు. దాన్ని పట్టించుకొని నేను మీటింగ్ పెట్టుకోనా, రన్నింగ్ కామెంటరీ ఉన్నా, it's not my job. నేను ఇవాళ ఉదయాన్నే లేచాను. నేను ఆలోచించిన మొదటి ప్రశ్న ఏమిటో తెలుసు నా హృదయాన్ని, how much my best life time I have wasted. నేను నా జీవితంలో ఎంత మంచి సమయాలను వృధాపరుచుకున్నాను, ఆ సమయాలను నేను వాక్యంతో గడిపి ఉండుంటే నేను ఇంకా ఎంత ప్రభావంలో ఉండేవాడిని ప్రభు కొరకు అని అనిపించింది. నిజమే కదా, ఒక గంట 2 గంటలు వాక్యంతో గడిపితేనే దేవుని గురించి మనం అంత అవగాహనకు వస్తున్నప్పుడు, దినమెల్లా ఆయనతో గడిపే భాగ్యం ఉన్నప్పుడు వినియోగించుకోకపోవటం ఎంత దౌర్భాగ్యం. సోదరుడా సోదరి, యేసు ఆ సంగతి తెలుసుకుని అచ్చటి నుండి వెళ్ళిపోయాడు. He didn't comment. ఆయన వారిని గురించి మాట్లాడలేదు. He didn't plan for anything. ఆయన ఇదేది వారికి వ్యతిరేకంగా చేయలేదు, పని చేయలేదు. Just he leave the things. ఆయన అలా వదిలిపెట్టి అదరికి వెళ్ళిపోయాడు. మనం కూడా నేర్చుకుందాం, మనం కూడా నేర్చుకుందాం. If anyone plots for you, మీకోసం ఎవరో కుట్రలు చేస్తున్నారని తెలిస్తే don't worry, ఏమీ కాదండి. ఏమవుతుంది, మరణమే కదా ఫైనల్గా, అంతేనా? ఇంకా అంతకంటే ఏమనుందా? చంపుతారు. యేసయ్య ముందే చెప్పాడు, జనులు నిన్ను ద్వేషిస్తారయ్యా, నిన్ను అప్పగిస్తారు, మిమ్మల్ని చంపుతారని చెప్పాడు. కానీ death is not final for believer. విశ్వాసికి శారీరక మరణం ముగింపు కాదు. It is the part of the plan of God in the life of a believer. విశ్వాసి యొక్క జీవితంలో it's simply a plan. పౌలు గారిని చంపేశారు. పౌలు అయిపోయిందా జీవితం? ప్రభు సన్నిధిలో విశ్రాంతిలో ఉన్నాడు, మరలా తిరిగి వస్తాడు, ప్రభుతో నిత్యం జీవిస్తాడు. కనుక మనం నిరీక్షణ కలిగిన వారు, శారీరక మరణాన్ని గుర్చిన భయపడాల్సిన అవసరం మనకు లేదు. ఆయన వారిని అందరినీ స్వస్థపరిచాడు. ఎవరు వాళ్ళు? బహుజన సమూహాలు ఆయన వెంబడించారు.
ఇదే కదండి సమస్య. అసలు శాస్త్రుల పరిసయ్యుల సమస్య ఏంటంటే, ఇదివరకు వాళ్ళకు వందనాలు చెప్పేవాళ్ళు, వాళ్ళ వెంబడి పడేవాళ్ళు, అయ్యా బాబు అనేవాళ్ళు. ఇప్పుడు అక్కడికి పోటల్లా అందరు ఇటు పరిగెత్తున్నారు, అందరు ఇటు వచ్చేస్తున్నారు. అది వారి సమస్య. అందుకే వారి యొక్క కపటతత్వం, అందుకే వారి యొక్క అసూయ, అందుకే వారు చంపాలనుకుంటున్నారు. యేసు వారిని అందరినీ స్వస్థపరిచారు. బహుజన సమూహాలు ఆయన దగ్గరికి వచ్చేసారు. బహుజన సమూహాలు ఎందుకు వస్తున్నారు? బోధకు, ఆయన కార్యాలకు, ఆయన మాటలకు ఆసక్తి కనపరిచి వస్తున్నారు. వారిని ప్రభువు స్వస్థపరుస్తూ ఉన్నారు. మీరు గమనించారు లేదో, ఆయన వారిని అందరినీ స్వస్థపరిచి అదే రోజు అదే స్థలము. కనుక మనం గమనించినప్పుడు ఆయన విశ్రాంతి దినానే స్వస్థపరిచాడు. ఆయన ఏ స్థలాన్ని ఉంటే అక్కడ ప్రజలు వచ్చినప్పుడు వాళ్ళని స్వస్థపరుస్తూనే ఉన్నాడు. కనుక ఆయన ఒకరోజు రెస్ట్ తీసుకున్నాడు అనేది ఎక్కడ కూడా లేదు. ఆయనకి రెస్ట్ ఏముందండి? ఆయన ఎవ్రీడే he worked, ప్రతిరోజు పనిచేశాడు. కనుక New Testament everyday is working day. ప్రతి దినం పనిచేసే దినమే. అవసరమైనప్పుడు విశ్రాంతి తీసుకుంటాం, అవసరమైనప్పుడు విశ్రాంతి తీసుకుంటాం. కనుక ఒక దినం పెట్టి దానిలోనే మేము ఎన్ని చేయాలనేది న్యూ టెస్ట్మెంట్లో అది లేదు. చాలామంది వాళ్ళు ప్రభు దినం అని, కొంతమంది ఆదివారం పరీక్షలు రాయటం మానేస్తున్నారని విన్నాను నేను. ఎవరు చెప్పారు ఆదివారం ఒక్కరోజే ఆరాధనా దినం అని? ఎవరు చెప్పారు? Every day is the day of worship అండి. ఏ స్థలంలో నువ్వు ఆరాధిస్తే ఆరాధన కాదండి చెప్పండి. యేసుక్రీస్తు ప్రభు అబ్రహాముకి ఏమి నేర్పించాడు? అబ్రహాము మోరియా పర్వతం మీదకి వెళ్ళి ఎక్కి ఆరాధన చేసి వచ్చాడు, తెలుసునా? అబ్రహాం బలిపీఠాలు వివిధ స్థలాల్లో కట్టి ఆరాధనలు చేశాడు. Wherever you worship, that is the place of worship, simple. కనుక ఆ స్థలంలోకే వెళ్ళి నిలబడి చేస్తేనే ఆరాధన. ఎక్కడి నుంచి వచ్చింది ఈ టీచింగ్ అంతా అంటే మనుషులు పెట్టారు, మనుషులు పెట్టారు ఈ మాట. ఏమి పలా చోటకి వచ్చి ఆరాధనా స్థలం అంటే అక్కడే ఆరాధన చేయాలన్నా? Wherever you worship your God, that will be the place of worship for you. అర్థమవుతుందా? కనుక ఆయన వారిని స్వస్థపరిచి చెప్పాడు, తనను ప్రసిద్ధి చేయవద్దు, తనను ప్రసిద్ధి చేయవద్దు.
It is the appeal of Jesus for public. ప్రజలకు చెప్పాడు, అయ్యా నా పని చేసుకుంటున్నాను, నేను కనికరపడి మీ మీద కనికరపడి ఇదంతా చేస్తున్నాను. I'm on my father's job. నేను నా తండ్రి పని మీద ఉన్నాను, మిమ్మల్ని కనికరపడి చేశాను ఇదంతా నేను. Don't publicise me, నన్ను ప్రచారంలో తీసుకెళ్ళొద్దని బతిలాడుకున్నాడు. కనుక వారికి ఆజ్ఞాపించాడు, వారికి చాలా క్లియర్గా చెప్పాడు. ఇక్కడ వరకు ఈ వచనాలు మనం 9వ వచనం నుండి 15వ వచనం వరకు 2 ఎపిసోడ్స్లో ధ్యానం చేస్తూ వచ్చాం. ఇక్కడ నేను మీకు చెప్పాలని ఆశపడుతుంది ఏమిటంటే, ఈ కంటిన్యూటీలో మత్తయి రాసిన మాట, ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పినది నెరవేరునట్లు అలాగు జరిగెను. అర్థమవుతుందా? Why this incident happened? Why this incident happened? Please understand the Bible. Bible అర్థం చేసుకోండి. యేసు జీవితంలో సంభవించిన సంభవాలు అన్ని లేఖనాలు నెరవేరటానికే. Then what about you? నీ జీవితం సంగతి ఏమిటి? నేను గ్రహించాను, నా జీవితంలో సంభవించే అనేక సంఘటనలు ఆయన చిత్తము నెరవేరుట కొరకే. He designed and planned so that those were fulfilled in my life. In my life. నేను ఆ సెన్స్ చేయగలిగే కృపకు వచ్చానండి. దైవ చిత్తం దేవుడు నెరవేరుస్తాడు. ఎప్పుడు యెషయా చెప్పిన వాక్కండి? ఎక్కడ ఈ ఇన్సిడెంట్ సమాజ మందిరంలో జరిగిందండి? ఈ సన్నివేశం మధ్యలో ఏమి నెరవేరింది అనగా, God is pleased by the behaviour of Jesus Christ. యేసుక్రీస్తు ప్రభువు యొక్క పనితీరు వలన, ప్రవర్తన వలన, ఉద్దేశముల వలన దేవుడు బహుగా సంతోషపడి ఆయనను గూర్చి మాట్లాడాడు. లేఖనము నెరవేరునట్లు ఎలా జరిగింది? ఎలా జరిగింది? ఈ ఆర్గ్యుమెంట్ అందుకే జరిగింది, ఈ హీలింగ్ అందుకే జరిగింది, ఈ కన్వర్సేషన్ అందుకే జరిగింది. ఎందుకంటే లేఖనము నెరవేరాలి, లేఖనము నెరవేరాలి, లేఖనము నెరవేరాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, లేఖనము నెరవేరునట్లుగా ఏమిటి ఆ లేఖనం? నేను రేపటి దినం జ్ఞాపకం చేస్తాను. లేఖనమునకు దేవుడు ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఏమిటి? ప్రవక్తల ద్వారా దేవుడు మాట్లాడిన మాటలను దేవుడు ఫుల్ఫిల్ చేస్తూ వచ్చాడు. బైబిల్ ఓల్డ్ టెస్టిమెంట్ అంతా కూడా యేసుక్రీస్తు ప్రభువును గురించిన ప్రవచనాలు దేవుడు చెబుతూ వచ్చాడు.
దేవుడు తన రక్షణ సంకల్ప ప్రణాళికను వివిధ ప్రవక్తల ద్వారా ప్రజలకు తెలియచేస్తూ రక్షకుడైన యేసు ఇలా ఉంటాడు, ఇలా చేస్తాడు, ఇలా మాట్లాడుతాడు, ఇలా ప్రవర్తిస్తాడు, ఈ కార్యాన్ని నెరవేరుస్తాడు, ఇది మీ భవిష్యత్తు హో అని ఇశ్రాయేలీయుల చరిత్ర భవిష్యత్తును గురించిన సాక్ష్యాలు ఇస్తుంది. సోదరుడా సోదరి, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలును గుర్చినటువంటి భవిష్యత్తు వారి ప్రవక్తల ద్వారా క్రీస్తు క్రియలను బట్టి వారికి ఏం సంభవిస్తుందో తెలియచేసిందే పాత నిబంధన గ్రంథం. అర్థమవుతుంది? కనుక దేవుడు ఏమై ఉన్నాడో, దేవ ప్రణాళిక ఏమై ఉన్నదో, దైవ ప్రణాళిక ప్రకారం ఏం జరుగుతుందో, కంప్లీషన్ వరకు ఏమై ఉన్నదో, complete revelation Bible, complete revelation Bible, సంపూర్ణమైన ప్రత్యక్షతే పరిశుద్ధ బైబిల్ గ్రంథం అండి. A powerful teacher Holy Spirit God. దేవుడు అద్భుతమైన బోధకుడు తెలిసిన లేఖనము యెషయా చెప్పాడు. అది ఎవరి గురించి చెప్పాడు? ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయనను నేను ఏర్పరచుకున్నాను, ఈయన నా ప్రాణమునకు ఇష్టడైన నా ప్రియుడు, ఈయన మీద నా ఆత్మనుంచుతాను, ఈయన అన్యజనులకు న్యాయవిధిని ప్రచురం చేస్తాడు, ఈయన జగడమాడడు, కేకలు వేయుడు, శబ్దం ఎక్కడ వీధుల్లో వినపడదు, విజయమందుటకు న్యాయవిధిని ప్రబలం చేయ వరకు ఈయన నలిగిన రెల్లును విరువడు, మకమకలాడుతున్న అంశనాలను ఆర్పడు, ఈయన నామముందు అన్యజనులు నిరీక్షిస్తారు అనేటువంటిది ఉందే. ఆ లేఖనము నెరవేరునట్లుగా ఇది చేశాడు. నేను రేపటి దినం ఈ యొక్క ప్రవచనం దాని అద్భుతమైన వివరణ నేను చెబుతాను. నేను వాక్యాన్ని ముగిస్తున్నాను. నేటి వాక్య ఉపదేశానికి సహకారము ఇచ్చిన కుటుంబాలు: కామవరపుకోట పాతూరు గ్రామ నివాసితులు ఒక విశ్వాసి గారి కుటుంబం, ఏలూరు చాణక్యపురి కాలనీ వాస్తవ్యులు ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారాన్ని అందిస్తున్నారు. దేవుడు ఈ రెండు కుటుంబాల్ని దీవించునుగాక.
మనము ఇంతవరకు దైవజనులు కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును మత్తయి సువార్త నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థించుదాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి వందనాలు. వాక్యము చేత మీరు మాతో మాట్లాడుతున్నారు. మా జీవితాలు రూపాంతరంలోనికి తీసుకురండి ప్రభు. అగ్నిలో ఉన్నంతసేపే బొగ్గు అగ్నిగా మారుతుంది.
మేము బొగ్గు వంటి వారము, మీరు అగ్ని వంటి వారు. మీ సహవాసంలోనే మా బ్రతుకులు మండుతాయి, మా బ్రతుకులు వెలుగుతాయి, మా బ్రతుకులు కాల్తాయి ప్రభు. మీకు వెలుపట మేమేం చేయలేము. మేము సమాజంలో కలిసిపోతే బొగ్గుల్లో బొగ్గు లాంటి వారం అవుతాం. కనుక మీ సహవాసాన్ని అపేక్షించే భాగ్యం మిమ్మల్ని అడుగుతున్నాను. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన బిడ్డలను దీవించము. యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదా మనకు తోడై ఉండును గాక. ఆమేన్.